Hi friends, welcome back to sruthivennela channel. Title చూశారు కదా, శిల్పారామం అందాలు చూద్దాం రండి. ఇక్కడ మనుషులు బొమ్మలు శిల్పాలు యాజ్ టు యాజ్ నిజంగా మనుషులే ఉన్నారా అన్నట్లుంటుంది. దూరంగా ఉండి చూస్తే, దగ్గరకు వచ్చి చూసినా ఇంచుమించు అలాగే ఉంటుంది. గిరిజన జీవన శైలి అంటే వెనకటి రోజుల్లో మనుషులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే పార్ట్స్ చేసుకొని అమ్మేవాళ్ళటండి. ఇక్కడ బ్లాక్ స్మిత్ ఏదో ఉండి ఉంటుంది ఇక్కడ. ఇలా వెనకటి రోజుల్లో వాళ్ళు చేసే వృత్తులు అవన్నీ శిల్పాల్లో చెక్కుంటాయి అన్నమాట. ఇంకా వీడియోలో ఎలా ఉన్నా రియల్గా చూడటానికి మాత్రం చాలా చాలా బాగుంటాయి. నిజంగా అక్కడ మనుషులు ఉన్నట్లే ఫీలింగ్ వస్తుంది దూరంగా ఉండి చూస్తే మాత్రం. చూడండి ఎలా చెక్కారు. ఇవి మార్కెట్ కావచ్చు, ఆ రోజుల్లో మార్కెట్లు ఇలా ఉండేవేమో. ఇవన్నీ వెజిటేబుల్స్ ఇలా పెట్టి అమ్మేవాళ్ళు అన్నట్లు ఉన్నట్లుంది ఇది మార్కెట్ లాగా. అలా ప్రతిదీ చూడండి ఎలా ఉందో. ఇంకా నిజంగా మనుషులే అక్కడ ఉన్నారా అన్నట్లు ఉంటుంది అనమాట. బొమ్మ అలా చెక్కుతారనమాట మనుషుల్ని. అది స్పెషల్ శిల్పారామం. చాలామంది చూసే ఉంటారు, ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా చూసి ఎక్సైట్ అవుతారు కదా అని చెప్పి వీడియో పెట్టానన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ అమ్ముతున్నారు వాళ్ళు. ఇంకా ప్రతిదీ అన్నమాట. అక్కడ వెనకటి రోజుల్లో వాళ్ళ జీవన శైలి ఎలా ఉండేది, ఏం చేసేవాళ్ళు, వృత్తులేంటి, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ. చూడండి ఇక్కడ రోకలు వెనకటి రోజుల్లో అలా దంచేవాళ్ళు. కారం కానీ బియ్యం కానీ ఇప్పుడన్నీ మిల్లులు వచ్చాయి కానీ అప్పుడు ఏంటంటే చేతులతో దంచేవాళ్ళు. ఇక్కడ పేలు చూసుకోవడం ఏదో సంథింగ్. చూడండి ఇక్కడ ఏదో వడ్రంగి పని కావచ్చు, మే బ్లాక్ స్మిత్ అయితే వడ్రంగి పని చేస్తున్నారు ఇక్కడ. వెనక ఇలా హ్యాండ్ మేడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ కరెంట్లు వచ్చాయి కానీ ఇదివరకే గేట్లు ఇలాంటివన్నీ చేతులతో చేసేవాళ్ళు అనమాట. ఇంకేమన్నా కావాలన్నా ఇది ఇంటి ముందు ముగ్గేస్తున్నట్లు హార్ట్. వెనకటి రోజుల్లో ఇళ్ళు ఎలా ఉండేవి, ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్లు బిల్డింగ్లు, కానీ ఆ రోజుల్లో ఇలా ఉండేవి అన్నమాట ఇళ్ళు నీట్గా. ఇక్కడ బార్బర్ అనమాట. ప్రతిదీ అప్పుడేమో ఇళ్ళ దగ్గరకు వచ్చి చేసేవాళ్ళు బార్బర్లు వాళ్ళు, ఇప్పుడేమో షాపులు పెట్టుకొని మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇలా ఏంటంటే చెప్పులు కుట్టేవాళ్ళు మేబీ. ఇది చూడండి ఎలా ఉందో. దీని లోపల వడ్రంగి పని అంట. వడ్రంగి అంటే ఇవి ఉంటాయి చూసారా, మంచాలు, కాట్స్, ఇంకా చైర్స్, అవన్నీ అప్పుడు అలా చేసేవాళ్ళు అనమాట. ఐరన్ ఇక్కడ దోబీలు అన్నట్టు. ఇక్కడ చూడండి తులసి చెట్టు పూజ చేసుకోవడం అన్న చేస్తున్నారు. రాట్నం ఒకటి ఉంది ఇది. ఇంకన్నీ వెనకటి రోజుల్లో ఇళ్ళు ఎలా ఉండేవి, చేసే వృత్తులు ఎలా ఉండేవి, అవన్నీ శిల్పారామంలో అయితే ఉంటాయి. ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. ఇది వచ్చేసి మన.